అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం. నా నామమున మీరు నన్ను ఏం అడిగినను నేను చేతును. ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నాడు ఎవరికంటే వాళ్ళ శిష్యులకి తండ్రి యొద్దకు వెళ్ళే ముందు చెప్తున్నాడు అనమాట. ఏమని అంటే, నేను తండ్రి యొద్దకు వెళ్తున్నాను కాబట్టి నేను ఏ క్రియలు అయితే చేశానో నా యందు విశ్వాసం ఉంచే వాళ్ళు ఎవరైనా సరే ఆ క్రియలన్నీ కూడా చేస్తారు, వాటికంటే మరీ గొప్ప క్రియలు కూడా చేస్తారు అని చెప్పేసి నేను నిశ్చయంగా మీతో చెప్తున్నాను అని చెప్పి చెప్పాడనమాట. అలాగే మీరు నా నామములో దేవుణ్ణి ఏదైతే అడుగుతారో అవన్నీ కూడా తండ్రి నన్ను మహింపరచడానికి మీకు వాటిని ఇస్తాడు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. అందుకే ఇక్కడ చెప్తున్నాడు ఏమంటే, నా నామమున మీరు నన్ను ఏం అడిగినా కూడా నేను చేస్తాను ఖచ్చితంగా అని చెప్తున్నాడు అనమాట. అంటే ఇప్పుడు దేవుని విషయమై దేవుని చిత్తానుసారంగా మీరు దేవుణ్ణి ఏది అడిగినా కూడా దేవుడు చేస్తాడు. అంటే ఇప్పుడు ఈ వాక్యాన్ని తీసుకొని కొంతమంది ఎట్లా అంటే, నా నామమును మీరు నన్ను ఏం అడిగినా కూడా చేస్తానని చెప్పి చెప్పినావు కదా ప్రభువా, ఇదో నా శత్రువు ఉన్నాడు చూడు, వాడు చచ్చిపోవాలి తొందరగా, చూడు నా శత్రువులు వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళకి అసలు మంచే జరగకూడదు, వాళ్ళు నాశనం అయిపోవాలి, ఇట్లా ఇట్లా అడిగే సందర్భాలు కూడా ఉంటాయి. కాబట్టి అందుకు దేవుడు ఏం చెప్తా అంటే, నా నామమున మీరు నన్ను ఏం అడిగినా కూడా నేను చేస్తా, కానీ అది నా చిత్తానుసారంగా ఉండాలి, మీ ఇష్టానుసారం కాదు. మీ ఇష్టానుసారం అంటే అది నా దృష్టికి మంచిదై ఉండాలి, నా దృష్టికి అనుకూలమైనదై ఉండాలి. అది మంచిదై ఉంటే ఖచ్చితంగా నేను చేస్తా. మీరు స్వార్థపూరితంగా ఉండి ఎదుటి వారికి కీడు చేసేదిలాగా ఉండింది అనుకో, ఎదుటి వారిని ఇబ్బంది పెట్టి బాధ పెట్టేది, వాళ్ళని అట్లా డిస్టర్బ్ చేసే అలా ఉంటే మాత్రము చేయడు ఖచ్చితంగా దేవుడు. ఎందుకు చేస్తాడు? దేవుడు ఈ భూమి మీద ఉన్న సకల జనులందరినీ కూడా ప్రేమిస్తున్నాడు, అందరినీ ఆయన బిడ్డలుగానే దేవుడు భావిస్తున్నాడు అనమాట. ఎవరిని కూడా నువ్వు వేరు వాళ్ళు వేరు అని చెప్పేసి ఆ భావంతో చూడట్లేదు, అందరినీ నా బిడ్డలు అనే భావనతో దేవుడు చూస్తున్నాడు. కాబట్టి ఎదుటివారికి చెడు చేసేలాగా నీ ఆలోచన ఉండకూడదు, ఎదుటివారిని నాశనం చేసేలాగా నీ ఆలోచనలు ఉండకూడదు. అలా నువ్వు అడిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా చేయడు. కాబట్టి దేవుని నామములో నువ్వేం అడుగుతావో అది ఖచ్చితంగా దేవుని దృష్టికి మంచిదై ఉండాలి, అనుకూలమైనదై ఉండాలి. ఒకవేళ అది నీకు ఒకవేళ నీకు ఇష్టమై ఉండి ఎదుటివారికి ఇబ్బంది లేకుండా, ఎదుటివారిని బాధించే పరిస్థితులు లేకుండా, నీకు కూడా కీడు చేసేది కాకుండా మంచిదైతే డెఫినెట్లీ దేవుడు చేస్తాడు. ఇప్పుడు కొంతమంది అయితే అడుగుతారు అట్లయితే అట్లయితే ఈ వాక్యం నువ్వు ఎందుకు పెట్టినావు, నీ నామంలో ఏమడిగినా కూడా నేను చేస్తానని చెప్పి ఎందుకు చెప్పినావు అట్లయితే అని చెప్పి అడుగుతారు. కరెక్టే, దేవుడు దాన్ని కూడా సమాధానం చెప్తాడు. నేను ఆ వాక్యాన్ని పెట్టినా, కానీ ఇంకా వేరే వేరే రెఫరెన్సెస్లో వేరే వాక్యాలు కూడా పెట్టినా, అవి నువ్వు చదవలా. నా నామంలో అడుగు అంటే నా చిత్తానుసారంగా నువ్వు జీవిస్తూ ఉంటే అడుగు. ఇప్పుడు ఈ వాక్యం ఇక్కడ దేవుడు ఎవరికి చెప్తున్నాడు అంటే అపోస్తులకు చెప్తున్నాడు అనమాట. అపోస్తులందరూ ఎలా ఉన్నారు? దేవుని నడవడికలో నడుస్తున్నారు, ఆయన చిత్తానుసారంగా నడుస్తున్నారు, ఆయన ఆజ్ఞల్లో నడుస్తున్నారు, ఆయన మార్గాల్లో నడుస్తున్నారు. ఆయన మాట కాదని ఏది కూడా వాళ్ళు ప్రవర్తించట్లేదు. నా తండ్రి చిత్తమే నా చిత్తం, నా తండ్రి ఇష్టమే నా ఇష్టం, ఆయన ఏం చెప్తే అదే, నేను అదే చేస్తా. ఇంకోటి ఏమంటే వాళ్ళు లోకానుసారంగా జీవించట్లేదు, లోకానుసారులుగా నడవట్లేదు. ఈ లోకం నాది కాదు, ఈ లోకంలో జస్ట్ నేను ఉన్నానంతే, ఉన్నంత వరకు మాత్రమే. కానీ ఈ లోకం కాదు నాది, నాది పరలోక రాజ్యం, నేను పరలోక సంబంధిని అని చెప్పి ఆలోచిస్తున్నారు. కాబట్టి నువ్వు అలా ఉండగలిగినట్లయితే నువ్వు ఏమడిగినా కూడా దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. నువ్వు అలా ఉండగలిగినావంటే నువ్వు దేవుణ్ణి ఏమడగాలో నీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏది మంచిదో నీకు తెలుస్తుంది, ఏది చెడ్డదో నీకు తెలుస్తుంది, ఏది చేస్తే దేవునికి నచ్చుతుంది, ఏది చేస్తే దేవునికి నచ్చదో నీకు తెలుసు. Praise the lord. అందుకే దేవుడు ఇక్కడ చెప్తున్నా ఏమంటే, నా నామమును మీరు నన్ను ఏమడిగినా కూడా నేను చేస్తాను అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఖచ్చితంగా చేస్తాడు, డెఫినెట్లీ, దాంట్లో డౌట్ లేదు. కానీ నువ్వు అడిగేది ఏదైనా సరే ఆయన దృష్టికి ఎలా ఉండాలి? అనుకూలంగా ఉండాలి, మంచిదై ఉండాలి. ఎదుటివారి నాశనం కోరేదిగా ఉండకూడదు, ఎదుటివారిని నాశనం చేసేదిలాగా ఉండకూడదు. Praise the lord. కాబట్టి నువ్వు ఒకవేళ లేమిలో ఉన్నావా పర్లేదు, దేవుడిని అడుగు, దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. కొదువులో ఉన్నావు, అడుగు, ఇస్తాడు. అప్పులు సొప్పులు అయిపోయి నలిగిపోతున్నావు, అడుగు, దేవుడు ఇస్తాడు. బాధలో ఉన్నావు, అడుగు, నీ బాధను దేవుడు తీరుస్తాడు. కన్నీటిలో ఉన్నావు, దుఃఖంలో ఉన్నావు, వేదనలో ఉన్నావు, ఎందుకు నాకు ఈ బతుకునే నిరాశలో ఉన్నావు, దేవుని దగ్గరికి వెళ్ళి కూర్చొని ప్రభా నా పరిస్థితి ఏంటి, నా బ్రతికి ఏంటి అని అడుగు. దేవుడు నీ బ్రతుకు ఒక అర్థం చూపిస్తాడు, ఒక దారి చూపిస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని బట్టి ఆలోచించండి. దేవుడు స్పష్టంగా మీతో మాట్లాడుతున్నాడు ఏమంటే, నా నామమును మీరు నన్ను ఏమడిగినా కూడా నేను చేస్తా, కానీ అది నా దృష్టికి అనుకూలంగా ఉండాలి, మంచిదై ఉండాలి. నీ పరిస్థితులు ఎలా ఉన్నా కూడా నేను మారుస్తా, రా నా దగ్గరికి రా అని దేవుడు పిలుస్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి దేవుడు పిలుస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఆయన స్వరాన్ని విని రండి, దేవుని దగ్గరికి రండి. దేవుడు మీ జీవితంలో ఖచ్చితంగా అద్భుత కార్యాలు చేస్తాడు. Praise the lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడ, సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ పాదాల చెంతకు మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు. మీ వాక్యము ద్వారా నాతో మాతో అందరితో కూడా మీరు మాట్లాడినందుకు స్తోత్రం. అవును తండ్రి, మీ నామమున నాయన ప్రభు మేము ఏం అడిగినా కూడా చేస్తానని మీరు చెప్పారు. కానీ మా ఆలోచనలు మేము అడిగే ప్రతిదీ కూడా మీ దృష్టికి అనుకూలంగా ఉండి మంచివైతే ఖచ్చితంగా మీరు చేస్తారు. ఎదుటివారిని నాశనం చేయాలని, ఎదుటివారి నాశనం కొరకు మేము అడిగేటివి ఏమున్నా కూడా అవి ఫలించవు. ఎందుకంటే అది ఎదుటివారిని కీడును కోరుతుంది కానీ ఇతనికి మేలు కాదు. కాబట్టి తండ్రి, ఆ రీతిగా అడగకుండా నాయన మీకు మహిమకరమైన అలాంటివి మేము ఏం అడిగినా కూడా ఖచ్చితంగా మీరు మా జీవితంలో చేస్తారు. కాబట్టి ఈ సమయంలో ఎంతమంది అయితే లేములో ఉన్నారు, లేని స్థితిలో ఉన్నారు, దరిద్రతలో ఉన్నారు, ఆయన అప్పులు సొప్పులు అయిపోయి నలుగుతున్నారు, కష్టాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, కన్నీటిలో ఉన్నారు, వేదనలో ఉన్నారు, ఎందుకు నా నాకు ఈ బ్రతుకు, నేను ఏం చేసేది అర్థం కాని స్థితిలో ఎంతమంది ఉన్నారు, వారందరి జీవితంలో కూడా మీకు ఇష్టమైతే యేసునామములో వారందరి జీవితంలో మీ కార్యములు జరిగించండి. స్తోత్రం తండ్రి, వందనాలు.
సహాయం చేయమని ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని, కృప చూపెట్టమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.